Hi friends, welcome to our channel Nestam Vlogs. ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే గులాబ్ జామ్ కాకుండా కేవలం పాలు, పంచదార, మైదాతో ఈజీగా చేసే ఈ స్వీట్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. malai kaja చేయడానికి ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని హాఫ్ లీటర్ పాలు తీసుకోవాలి. పాలు చాలా చిక్కగా ఉండాలండి, ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోవాలి. మీకు ఈ స్వీట్ చేసేటప్పుడు పాలు ఎంత చిక్కగా ఉంటే స్వీట్ అంత టేస్ట్గా ఉంటుందండి. నేనైతే డైరెక్ట్ చిక్కటి గేదె పాలు తెచ్చుకున్నాను. మీకు గేదె పాలు అవకాశం లేకపోతే ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాలు బాగా మరిగించుకోవాలి. మనం చిక్కటి పాలు తీసుకున్నాం కాబట్టి ప్యాన్కి చుట్టూ మీగడలా కడుతుందండి. దాన్నంతా గీరుకుంటూ పాలల్లో కలుపుకుంటూ పాలని మధ్య మధ్యలో తిప్పుకుంటూ అడుగంటకుండా బాగా చిక్కగా అయ్యేదాకా మరిగించుకోవాలి. చూసారు కదా, పాలు ఆల్రెడీ కొంచెం చిక్కగా అయ్యాయి. ఇలా మనము పాలతో కోవా వచ్చేలాగా చేసుకోవాలండి. ఇన్ కేస్ ఇంట్లో కోవా తయారు చేసుకోవాలన్నా ఇదే ప్రాసెస్ అండి. మనము కోవా తయారు చేసుకొని ఆ కోవాతో స్వీట్ చేసుకుంటాము. లేదు ఇంట్లో పాలతో కోవా చేసుకోవడం కష్టం అనిపిస్తే కోవాని బయట కొని తెచ్చుకొనైనా ఈ స్వీట్ చేసుకోవచ్చు. మనకి కోవా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం చేసుకునేది malai kaja sweet. In case మీరు గనక కలాకండ్ చేసుకోవాలి అనుకుంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పాలల్లో కొంచెం నిమ్మరసం పిండి పాలని విరక్కొట్టుకొని షుగర్ యాడ్ చేసుకొని కలాకండ్ చేసుకోవచ్చు. malai kaja స్వీట్కి కోవా ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అది పూర్తిగా చల్లారనివ్వాలండి. నేను దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరపెడుతున్నాను. కోవా పూర్తిగా చల్లారిన తర్వాత మనం అర లీటర్ పాలు తీసుకున్నాం కాబట్టి దానికి అరకప్పు మైదా పిండిని కలుపుకోవాలి. మనము పాలు ఎన్ని లీటర్లు తీసుకున్నామో అన్ని కప్పులు మైదా పిండి వేసుకోవాలండి. మైదా పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కోవాలో బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. ఇన్ కేస్ బేకింగ్ పౌడర్ అవైలబుల్గా లేకపోతే కొద్దిగా బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు. 2-3 చిటికెలు బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ వేసుకుని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. మీరు మైదా పిండి పూర్తిగా కలపడం అయిపోయిన తర్వాత పిండి మెత్తగా రాలేదు అనిపిస్తే కొంచెం వాటర్ కలుపుకోండి. వాటర్ మీరు అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండండి. నాకైతే వాటర్ అవసరం పడలేదండి. పిండి సాఫ్ట్గా మనం ముద్దలాగా చేస్తే క్రాక్స్ రాకుండా బాగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని అందులో కప్పు పంచదార, కప్పు నీళ్లు. పంచదార ఎంత తీసుకుంటే వాటర్ కూడా అంతే తీసుకోవాలండి. తీసుకొని పంచదార బాగా కరిగి కొంచెం జిగురొచ్చేదాకా కరిగించుకోవాలి. పంచదార కరిగిన తర్వాత కొద్దిగా జిగురుగా అయితే చాలండి, మనకే పాకమేమీ అవసరం లేదు. జస్ట్ గులాబ్ జామున్కి కొంచెం జిగురుగా ఎట్లా చేసుకుంటామో షుగర్ సిరప్, ఇది కూడా అట్లా చేసుకుంటే సరిపోతుంది. అందులో కొద్దిగా ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యేలోపు మనం ఇందాక కోవా మైదా పిండి కలిపి చేసి పెట్టుకున్న పిండి ఉంది కదండి, దాన్ని వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి ఈ స్వీట్లో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ పడతాయి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. పాలని కోవా వచ్చేదాకా మరిగించుకోవడం ఒక్కటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, మిగిలిందంతా చాలా సింపుల్గా ఉంటుంది. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు బాగా మరుగుతున్న ఆయిల్లో మనం చేసి పెట్టుకున్న కోవా మైదా ముద్దలను తీసుకొని ఆయిల్లో వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇట్లానే మిగిలిన కాజాలన్నీ కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనము తయారు చేసుకున్న షుగర్ సిరప్ని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకున్న కాజాలన్నీ అందులో వేసి ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత కాజాలను ఇంకొక వైపుకి తిప్పుకొని మరొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈ కాజాలని 2-3 గంటల వరకు షుగర్ సిరప్లో ఇట్లానే నాననిస్తే కాజాలకి మొత్తం ఆ షుగర్ సిరప్ పట్టేసి బాగుంటుందండి టేస్ట్. ఒక 2-3 అవర్స్ తర్వాత మనకి చాలా సాఫ్ట్గా ఎంతో టేస్ట్గా ఉండే malai kaja రెడీ అయిపోతుంది. చూసారు కదా కాజా ఎంత జ్యూసీగా ఎంత సాఫ్ట్గా ఉందో. malai kaja టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. Please subscribe to our channel Nestam Vlogs.